Hi, so welcome to Sudhakar sir classes. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోని మీ ప్రిపేర్ అవుతున్నటువంటి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇక్కడ చూసినట్లయితే సూర్యలంక బీచ్, బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి సూర్యలంక బీచ్. ఇది ఏంటంటే సముద్రాల్లో పైకి వస్తున్నటువంటి అలల్ని పోటు అని, లోనికి వస్తున్నటువంటి అలల్ని పాటు అని అంటారు. Upper tides, lower tides. దాదాపు సముద్రాల్లో పోటుపాటులు పౌర్ణమి ఫుల్ మూన్, అమావాస్య హాఫ్ మూన్ రోజులు మాత్రమే సంభవిస్తుంది. కానీ ఇక్కడ బాపట్లలో ఉన్నటువంటి సూర్యలంక బీచ్లో పౌర్ణమి అమావాస్యల సందర్భం లేకుండా ఎప్పుడు పోటుపాటులు సంభవించడం జరుగుతూ ఉంటుంది. బాపట్ల సూర్యలంక బీచ్ అంటే సముద్రంలో పైకొస్తున్నటువంటి అలల్ని పోటు అని, కిందికి వస్తున్నటువంటి అలల్ని పాటు అని, అప్పర్ టైడ్ లోయర్ టైడ్ అని పిలుస్తున్నాం. ఒక పోటీకి ఒక పాటికి మధ్య ఉన్నటువంటి సమయం వ్యత్యాసం 6 గంటల 13 నిమిషాలు. ఒకరోజు రెండు పోట్లు రెండు పాట్లు సంభవిస్తాయి. రెండు పోట్లు రెండు పాట్లకు సంభవించడానికి పట్టు సమయము 12 గంటల 26 నిమిషాలు. ఈరోజు వచ్చే పోటు కన్నా రేపు వచ్చే పోటు 53 నిమిషాలు ఆలస్యంగా వస్తుంది. సో పోటు పాటుల నుంచి ఉత్పత్తి అవుతున్నటువంటి శక్తి కెనెటిక్ ఎనర్జీ. సో ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో సూర్యలంక ఉన్నటువంటి బీచ్ పోటు పాటలకు సంబంధం అంటే పౌర్ణమి అమావాస్యకి సందర్భం లేకుండా పోటు ఎక్కువ సంభవించడం జరుగుతుంది. మరి ఈ సూర్యలంక బీచ్ ఫెస్టివల్ సెప్టెంబర్ 26, 27, 28 2025 సంవత్సరంలో నిర్వహించనున్నారు. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.